Visakha Institute of Medical Sciences నందు మెరుగైన నాణ్యమైన వైద్య సేవలు అందుబాటులో ఉన్నాయని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. బుధవారం 2 కోట్ల రూపాయలతో అత్యాధునిక పరికరాలతో కూడిన గ్యాస్ట్రో ఎంటరాలజీ విభాగాన్ని, బర్నస్ వార్డును ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన 2 ఏళ్లుగా విమ్స్ ఆసుపత్రి అభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం విశేష కృషి చేస్తుందన్నారు. ఇప్పటికే అవసరమైన వైద్యులు, పారామెడికల్, ఇతర సిబ్బందిని పూర్తి స్థాయిలో ప్రభుత్వం నియమించింది అన్నారు. తద్వారా అన్ని రకాల సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు విమ్స్ హాస్పిటల్లో అందుబాటులోకి వచ్చాయన్నారు. గడిచిన 2 ఏళ్లుగా ఓపీ, ఐపీ మూడంతులు పెరిగిందన్నారు. విమ్స్ ఆసుపత్రి నందు అన్ని రకాల సర్జరీలు, ఇతర వైద్య సేవలను ఆరోగ్యశ్రీ ద్వారా ఉచితంగా చేయడం జరుగుతోందని కలెక్టర్ మల్లికార్జున తెలిపారు. కార్పొరేట్ ఆసుపత్రికి దీటుగా అభివృద్ధి చేసిన విమ్స్ ఆసుపత్రి ఉత్తరాంధ్ర ప్రజలకు ఒక వరమని ఆయన అన్నారు.
అలా back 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 back. పదండి. కృష్ణ శంకర్ తిరుగుతూనే ఉన్నారన్న మీరు.
నువ్వే వచ్చేస్తున్నావు.
కొంచెం వెనక్కి రా అన్న, మొబైల్ కదా
ఉండేదే పక్కకు మొబైల్ అయితే తీసుకో.
నా పక్కకు వచ్చింది అన్న లెన్స్లోకి. అదిగో.
అందరికీ నమస్కారం అండి. లాస్ట్ 2.5 ఇయర్స్లో మనకి విమ్స్ సంబంధించి చాలా మార్పులు చేర్పులు చేయడం జరిగింది ప్రభుత్వ ఆదేశాలతో. మీరు చూసుకుంటే ఆల్మోస్ట్ నెంబర్ ఆఫ్ డిపార్ట్మెంట్స్ పెంచడం జరిగింది. అలాగే డాక్టర్స్ రిక్రూట్మెంట్ పెంచారు. అలాగే both medical, non medical staff కూడా మనకి కొత్త రిక్రూట్మెంట్ చేయడం జరిగింది.
అండ్ దాంతో మనకి సుమారుగా చూసుకుంటే ఓపీ కూడా ఆల్మోస్ట్ 3-4 టైమ్స్ పెరిగింది విమ్స్లో. సో ఇప్పుడు ఈరోజు చూసుకుంటే మనము ఒకటి గ్యాస్ట్రో ఎంట్రాలజీ అండ్ హెప్టాలజీ డిపార్ట్మెంట్ని ఒకటి మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇందులో మనకి ఆల్మోస్ట్ 2 crores equipment మనకు రావడం జరిగింది. ఇందులో ఐఓసీల వాళ్ళు 53 lakhs equipment మనకి ఇవ్వడం జరిగింది. రిమైనింగ్ 1.5 crores మనకి గవర్నమెంట్ ఎక్విప్మెంట్ మనకి రెడీ అయింది. సో ఈ 2 crores plus అలాగే డాక్టర్స్ ఆల్రెడీ ఇద్దరు గ్యాస్ట్రో ఎంట్రాలజీ డాక్టర్స్ ఉన్నారు. అలాగే remaining medical, non medical staff కూడా మనకి రిక్రూట్మెంట్ జరిగింది. సుమారుగా యావరేజ్ మనకి 50 to 70 OP కూడా ఇప్పుడు స్టార్ట్ అయింది. సో ఇప్పుడు ఈ ఎక్విప్మెంట్ పెట్టిన తర్వాత ఇవన్నీ కూడా కొద్దిగా లేటెస్ట్ మనకి very qualitative and very latest equipment పెట్టడం జరిగింది. సో ఖచ్చితంగా మనకి vishakapatnam జిల్లాకు సంబంధించింది ఎక్కడికి కూడా ఎక్కడ కూడా దొరకంది మంచి క్వాలిటీ ఎక్విప్మెంట్ ఇక్కడ పెట్టడం జరిగింది. సో అలాగే డాక్టర్స్ కూడా బాగా హైదరాబాద్లో కానీ ఈ ఏరియాలో ట్రైన్డ్ డాక్టర్స్ ఇక్కడ మనకి పనిచేయడానికి జాయిన్ కూడా కావడం జరిగింది. అలాగే మనకి సెకండ్ వచ్చేసి మనకి ఒక 18 బెడ్ బర్న్స్ యూనిట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. సో బర్న్స్ సంబంధించి మనకు ఆల్రెడీ ప్లాస్టిక్ సర్జన్ డాక్టర్ గారు కూడా మనకు రిక్రూట్మెంట్ చేసుకున్నాము. అలాగే ఇతర స్టాఫ్ కూడా దానికి సంబంధించి ఉన్నారు. సుమారుగా మనకి 40% లోపు ఎక్కడైతే బర్న్స్ వస్తాయో ఇక్కడికి ఆ బర్న్స్ సంబంధించి ట్రీట్మెంట్ చేయడానికి స్టాఫ్ అవైలబిలిటీ కానీ, బెడ్ అవైలబిలిటీ, మెడికేషన్ కానీ, అలాగే మిషనరీ కానీ మొత్తం కూడా మనకి ఏర్పాటు చేసుకున్నాం. సో 40% దాటితే మళ్ళీ కావాలంటే కేజీహెచ్లో అవసరం మేరకు పంపించడం జరుగుతుంది. సో ఆ విధంగా సో రెండు కొత్త డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు మనం విమ్స్లో బిగిన్ చేసుకోవడం జరిగింది. సో దీంతో ఖచ్చితంగా మేము రానున్న ఒక 3-4 నెలల్లో ఖచ్చితంగా ఓపీ కానీ లేదంటే ఇక్కడ అడ్మిషన్స్ నెంబర్ కూడా పెరిగేదానికి స్కోప్ ఉంది. అలాగే ఆరోగ్యశ్రీలో మొత్తం కూడా ఉచితంగా కూడా ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. సో ప్రజలందరి విజ్ఞప్తి ఏంటంటే సో విమ్స్ లాంటి సంస్థ ఏ అయితే మనకు గవర్నమెంట్ ఏర్పాటు చేసిందో ఖచ్చితంగా క్వాలిటీతో కూడిన ఒక మంచి వైద్యం అందజేయాలన్న ఆశయంతో ముందుకెళ్తున్నాము. ఖచ్చితంగా మీ అందరూ ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.